40 ఏళ్లకు చేరుకున్న గద్ద. దాని ముక్కు బరువై, గోర్లు బలహీనపడి, రెక్కలు మందబడి వేటాడటం కష్టమవుతుంది. ఎటు చూసినా ఒకటే సందేహం, ఇలా జీవితం సాగదు, ఏదో మార్చాలి. గద్ద ఒక పెద్ద పర్వతం పైకి ఎగిరి అక్కడ ఉన్న ఒక రహస్య ప్రదేశంలో ఒంటరిగా కూర్చుంటుంది. అది మొదట తన ముక్కును రాయికి గట్టిగా కొట్టుకుంటూ పగలగొడుతుంది. రోజులు గడుస్తాయి. కొత్త, పదునైన ముక్కు మళ్లీ వస్తుంది. ఆ కొత్త ముక్కుతో తన పాత బలహీనమైన గోర్లు కట్ చేసి వేస్తుంది. కొత్త గోర్లు ఎదుగుతాయి, ఇంకా బలంగా, పదునుగా. చివరగా అది తన పాత రెక్కల పుగాకులన్నీ తీసేస్తుంది. నొప్పితో, ధైర్యంతో. 150 రోజుల కష్టం తర్వాత గద్ద కొత్త ముక్కు, కొత్త గోర్లు, కొత్త రెక్కలతో తిరిగి పుడుతుంది. కొత్త జీవితం కావాలంటే పాతదాన్ని విడిచిపెట్టే ధైర్యం ఉండాలి.